నమస్కారం. మళ్ళీ మనీ మాటల్లో మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మార్కెట్ చాలా అప్లో ఉంది. నాలుగు వందల ఇరవై ఐదు పాయింట్ల వరకు పెరిగింది. ఎందుకంటే எல்லா తారీఫ్ అంతా పాస్ చేసేసారు. మళ్ళీ వెనక్కి వెళ్తే మళ్ళీ మార్కెట్ కింద పడడానికి ఛాన్సెస్ ఉంది. ఇప్పటికి నైంటీ డేస్ పాస్ చేసినారు, మళ్ళీ తీసుకుని వస్తాను అని చెప్తున్నారు. ఎస్పెషల్లీ కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ బ్యాన్ చేసింది మళ్ళీ తెస్తాను అని చెప్పారు. ఫార్మా అండ్ చిప్స్ నేను వదిలేశాను కదా, ఆ చిప్స్ ఇంపోర్ట్లోని ఆ తారీఫ్లో ఫార్మాలోని తారీఫ్ నేను రెడీ చేస్తున్నాను. సెక్షన్ టూ థర్టీ టూ ప్రకారం ఇన్వెస్టిగేషన్ ఆరం ఆరంభిస్తాను. ఇది అవుతున్నది ఒక నేషనల్ సెక్యూరిటీ మ్యాటర్, దానివల్ల తారీఫ్ నేను ఇవ్వచ్చు అని చెప్తున్నారు. ఇది Trade Expansion Act of nineteen sixty two. దీనివల్ల ప్రెసిడెంట్ ఏమో ఇంపోర్ట్ని రెస్ట్రిక్ట్ చేయొచ్చు. ఇది నేషనల్ సెక్యూరిటీ థ్రెట్గా ఉంటే దీనివల్ల two hundred and seventy two వేస్లోని investigation complete చేసి నేను చేస్తాను అని చెప్తున్నారు. ఈ రెండు సెక్టర్స్కి వేరువేరుగా తారీఫ్ వేస్తాను అని చెప్తున్నారు. మార్కెట్ దాన్ని చూడలేదు. ఇది మార్కెట్ మెదువుగానే దాన్ని రియాక్ట్ చేస్తుంది. ఒక వారంలోని సెమీ కండక్టర్కి నేను తారీఫ్ ఇస్తాను అని చెప్తున్నారు. యుఎస్ ఏమో తైవాన్ మీద డిపెండెంట్ అయ్యండి, సెక్టర్ స్పెసిఫిక్గా నేను వేస్తాను అని చెప్తున్నారు. ఇప్పుడు ఇదేం చెప్తున్నారంటే డ్రగ్స్లోని ఫినిష్డ్ డ్రగ్, యాక్టివ్ ఫార్మా ఇంటిగ్రెంట్స్కి అండ్ రిలేటెడ్ ప్రోడక్ట్స్లో నేను వేస్తాను. కానీ డ్రగ్ మేకర్స్ ఏం చెప్తున్నారంటే షార్టేజ్ అండ్ పేషెంట్ తలకి యాక్సెస్ తగ్గుతుందని చెప్తున్నారు. ఇది ఫేజ్గా గ్రోత్ తేవాలి, అమెరికాలో గ్రోత్ తేవడానికి టైం పడుతుంది అని చెప్తున్నారు. కార్ మేకర్స్కి ట్వంటీ సెవెన్ మార్చ్లో ఎక్స్పాండ్ చెప్పింది ఆఫ్ చేసి ఇప్పటికీ సస్పెన్షన్ ఇచ్చారు అని చెప్పారు. దీని మీనింగ్ ఏంటంటే జేఎల్ఆర్ ఎక్స్పోర్ట్ అని మళ్ళీ ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు అని. దానికనే ఫైవ్ పర్సెంట్ పెరిగింది. ఇప్పుడు సప్లై చైన్స్ ఏమో కెనడా, అమె మెక్సికో నుంచి తనకి టైం ఇస్తున్నారు. దీనివల్ల ఏమో ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఏమో నైన్ పర్సెంట్ డౌన్ అయింది. టెన్ ఇయర్ ట్రెజరీ ఈల్డ్ ఏమో ఫోర్ పాయింట్ ఫోర్లో ఉంది. కానీ మనకందరికీ సెలబ్రేషనే. Tata Motors five percent, Bajaj three point five, Mahindra five percent up, Reddy three and half percent up, Natco అవుతుంది రెండు పర్సెంట్ అప్, జైడస్ సిప్లా ఏమో one point five percentage up. ఇది అవుతున్నది తెల్లారు వచ్చిన తారీఫ్కి వచ్చిన న్యూస్. దాని తర్వాత అవుతున్నది గూగుల్ రీస్ట్రక్చరింగ్. మేము చాలామందికి ఎంప్లాయ్ చేసేసాం, కట్ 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 అని ఖాళీ చేస్తాం. ఇండియాలో అంతమందికి కట్ చేయము, కొంచెం రీస్ట్రక్చర్ చేసి కొంతమందికి ఖాళీ చేస్తాం అని చెప్తున్నారు. లే ఆఫ్ చేసిన వాళ్ళు రెవెన్యూ జనరేటివ్ ప్రాజెక్ట్లోనే చెయ్య చేయగలం, దాంట్లో వాయిపు ఉంది. రెవెన్యూ జనరేషన్ లేదంటే పంపించేస్తాం అని చెప్తున్నట్టుగా అంటున్నారు. గూగుల్ ఏమో ప్లాట్ఫామ్ అండ్ దీంట్లోని వాళ్ళు పంపించి ఆండ్రాయిడ్ అండ్ పిక్సెల్ మార్ దీంట్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి ఇంటికి పంపించేస్తున్నారు.
యాడ్ సేల్స్ మార్కెటింగ్ టీంలోని ఇండియాలోని కొంచెం కట్ చేయడానికి ఛాన్సెస్ ఉంది అని చెప్తున్నారు ఇప్పుడు. రోల్స్ ఇన్ ఇండియా అంత కావదు. మేజర్ లే ఆఫ్ అవుతున్నది యుఎస్, యూకే దీంట్లో అవుతుంది. ఓవర్ స్టాఫింగ్ అవుతున్నది, చాలా పెద్ద ప్రాబ్లం ఉంది. ట్వంటీ ట్వంటీ త్రీలోని గూగుల్ ఏమో ఆరు పర్సెంట్ ఎంప్లాయీస్కి ఇంటికి పంపించేశారు. దీనివల్ల ట్వంటీ ట్వంటీ ఫైవ్లోని ఎంతవరకు IT IT సెక్టర్లోని ట్వంటీ సిక్స్ థౌసండ్ five హండ్రెడ్కి ఏమో ఇంటికి పంపించేశారు. ఇదే ట్రెండ్ కంటిన్యూ అయిందంటే ninety six to one lakh పీపుల్కి ఏమో thank you very much అని అని చెప్పడానికి ఛాన్సెస్ ఉంది. IT ఇండస్ట్రీలో అంత పెద్ద జాబ్ ఉండదు అని కరెక్ట్గా చెప్తున్నారు. ఫెడరల్ గవర్నమెంట్ ఏమో one point five billion dollars contract ఏమో క్యాన్సిల్ చేశారు. అది డౌన్ స్ట్రీమ్లోని అన్ని కంపెనీస్కి ఎఫెక్ట్ అవుతుంది. దీనివల్ల శివనాడారికి మ్యాక్సిమం హెల్త్ లాస్ అవుతుంది. అందుకే ఇది నియరింగ్ ఫిఫ్టీ టూ వీక్లో. దీనివల్ల ఇండియా ఉన్న టాప్ బిజినెస్ మ్యాన్ అందరూ డబ్బులు లూజ్ చేస్తున్నారు. శివనారాయణ అవుతున్నారు ten point five billion dollars ఏమో లూజ్ చేశారు. Adani six point five billion dollar lose చేశారు. Mukesh Ambani three point two billion dollar loss. Jio Finance debt peak నుంచి ట్వంటీ ఫోర్ పర్సెంట్ డౌన్లో ఉంది. ఓవరాల్ మార్కెట్ చాలా వీక్లో ఉంది. భయంకరం దెబ్బలు పట్టుకుని పడినాయి. దాని తర్వాత Sun Pharma ten percent down, H C L down, అన్నీ పడే ఉన్నాయి. ఇంకెంత పడుతుందని మనకు తెలియదు. ఇలాంటి వీక్ ఆన్ సిచ్యువేషన్లోనే ల్యాక్స్లో ఏం చెప్పారంటే అప్సన్ స్టాక్ని తీసుకోలేదు, ఈ డీల్ నుంచి పైనకి వచ్చేసారు. ఇప్పుడు జేఎస్డబ్ల్యూ ఇండిగో లీడర్గా ఉన్నారు. ఈ ట్రైలింగ్ మూడో దీంట్లో ఉన్నదే పిడిలైట్ ఇండస్ట్రీ. ల్యాక్స్లో ఏం చెప్పారంటే నేను రాలేదు, thank you very much అని చెప్తున్నారు. వాళ్ళ తరగ బిజినెస్ ఏమో one point two five billion డాలర్కి వాల్యూ చేసినారు. బైండింగ్ బిడ్స్ ఏమో ఏప్రిల్లోనే వస్తుంది. వీళ్ళు డ్యూలక్స్ బ్యాంక్కి ఓన్ చేస్తున్నారు. ఇండియాలో అవుతుంది ఫోర్త్ లార్జెస్ట్. దీనివల్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ ఆఫ్ ఎస్కోన్ అయిపోయింది సిక్స్టీన్ బిలియన్ డాలర్స్. ఇది అవుతున్న ఒక పెద్ద ఇష్యూ కింద తయారైంది. టాటా క్యాపిటల్ తలక IPO ఏమో సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వెయ్యాలని చెప్ ఒక చట్టం. ఇది ఒక హిస్టారిక్ మూవ్. ఇది ఒక హిస్టారిక్ మూవ్ ఎందుకని చెప్తానంటే ఇది అవుతున్న థర్డ్ ఇష్యూ అవుతున్న ట్వంటీ ఫైవ్ ఇయర్స్లోనే. టాటా కన్సల్ట్ చేస్తున్న two thousand three, Tata Technologies twenty twenty three, twenty twenty ఫైవ్లో టాటా క్యాపిటల్ లిస్ట్ చేయడం అవుతుంది. ఈ టాటా క్యాపిటల్ ఏమో చంద్ర టేక్ ఓవర్ చేసిన ట్వంటీ సెవెన్ థౌసండ్ బిజినెస్ ఉంటుంది. ఇది నాలుగు సంవత్సరాల్లోని one and half lakh crore business చేశారు. ఇంటిగ్రిటీ మరి దేనికన్నా పేరున్నా కూడా మార్కెట్లో బజాజ్తోనే కంపీట్ చేస్తుందా అన్నది ఒక డౌట్ఫుల్లే. ఫైనాన్స్ అవుతున్నది twenty percent of all Nifty fifty companies, twenty six percentage of market capitalization. ఇది యాక్చువల్లీ వాళ్ళు కరెక్ట్ చేయడానికి చేస్తున్నారు. ఇంకా రెండు ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా స్ట్రాంగ్గా నడిపిస్తున్నారు. ఏంటి ప్రాబ్లం అంటే టాటా కూడా హిస్టరీ ఉంది. మనకి ఎయిర్ ఇండియా హిస్టరీ మా గురించి తెలుసు. టాటా అవుతున్నది సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఓనర్. గవర్నమెంట్ దాంట్లో తీసుకొని బ్యాంక్ ఇప్పుడు ట్రబుల్లో ఉంది. అలాగే ఇండియాలో ఒక లార్జెస్ట్ ఇన్సూరెన్స్ కంపెనీ ఉంది, ఇప్పుడు సిక్ అయినది, అది న్యూ ఇండియా ఇన్సూరెన్స్. అది టాటా కంపెనీయే. అది ఇంకో ప్యారలీ ఇంకో టాటా ఏఐజీతోని కట్టి డెవలప్ చేస్తాం అంటున్నారు. దీనివల్ల టాటాస్ ఏం చేస్తారంటే మూడు వేల కోట్లు ఇప్పుడు టాటా క్యాపిటల్ రైట్ ఇష్యూగా వేస్తారు. ఈ టైం ఏమో వాళ్ళకి చాలా బంపర్ డివిడెండ్ టీసీఎస్ నుంచి వచ్చింది.
ఈ బంపర్ డివిడెంట్ ఏమో న్యూ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తారా, ఇంకా మూడు వేల కోట్లు ఇన్వెస్ట్ చేసిన తర్వాత మిగతా ఏమో సెమీకండక్టర్ ఐవీఎస్ బిజినెస్లో ఇన్వెస్ట్ చేస్తా అని చెప్తున్నారు. సో ఇది అవుతున్నది ఒక మేజర్ రిలీఫ్ అండ్ నల్ల మూమెంట్ ఒకటి. సో వీళ్ళ లాస్ లెగసీ ఏమో మళ్ళీ తీసుకుంటాను అనుకుంటున్నారు. దీంట్లో మెయిన్ కాంపిటీషన్ చూసిన మురుగప్ప గ్రూప్ ఒకటి, చోలా, జియో, దాని తర్వాత ఆదిత్య బిర్లా ఫైనాన్స్, టాటా సన్స్ ఏమో thirty seven thousand two hundred thirty క్రోర్స్లో మూడు వేల కోట్లు ఇన్వెస్ట్ చేస్తామని చెప్పారు. మిగతా ఉన్న డబ్బులేమో వాళ్ళ తలక డిజిటల్ యాప్కి అవసరం ఉంది, సెమీకండక్టర్కి అవసరం ఉంది, ఇంకా అలయన్స్ కూడా అవసరం ఉంది. ఇందులో ఇన్వెస్ట్ చేస్తారని మనం ఎదురు చూసుకోవచ్చు. దాని తర్వాత ఓలా స్కూటర్ సేల్స్ ఏం చేశారంటే ఇన్వాయిసే చేయకుండా సేల్స్ కంప్లీట్ చేసామని చెప్తున్నారు. అంటే డబ్బులు హండ్రెడ్ పర్సెంట్ తీసుకున్నా అని చెప్తున్నారు. ఈవెన్ హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు తీసుకున్నాను, ఈవెన్ డెలివర్ చేయకుండా సేల్స్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకున్నా అని చెప్తున్నారు. దీంట్లోనే ఇంకా రోడ్ స్టార్ బైకులు అమ్మేసి డబ్బులు కలెక్ట్ చేసి ఇదే సేల్స్ అని చెప్తున్నారు. డబ్బులు కలెక్ట్ చేసి డెలివరీ వెళ్తేనే అది సేల్, డెలివరీ వెళ్ళకుండా అది సేల్గా కన్వర్ట్ చేశారు. వెహికల్ ఇన్వాయిస్ అవుతున్నది nine thousand twenty eight, actual ఈ సేల్స్ అవుతున్నది twenty five thousand seven hundred two. ఇది ఫిబ్రవరిలో. యాక్చువల్లీ ఇన్వాయిస్ అయింది nine thousand two hundred twenty six, fully paid అవుతున్నది twenty two thousand six eighty five. Registration వాహనంలో వేసింది eight thousand hundred, vehicle delivery చేశారు సెవెన్ థౌజండ్ ఎయిట్ ట్వంటీ. మిగతా నెంబర్ డెలివరీ డిలేస్ ఇదంతా చూస్తామంటే వీళ్ళు రెడీ అవ్వలేదని మనకి క్లియర్గా తెలుస్తుంది. దీంట్లో ఫన్ ఫ్యాక్ట్ ఏంటంటే vehicle manufacturing fifteen thousand, sold అవుతున్నది ట్వంటీ ఫైవ్ థౌజండ్, తయారు చేయకుండా అమ్మేసామని చెప్తున్నారు. ఒక నెలకి ఫిఫ్టీ థౌజండ్ వెహికల్ అమ్ముతేనే ఒక క్వార్టర్కి వన్ అండ్ హాఫ్ ల్యాక్ బండి, ఒక సంవత్సరంకి ఆరు లక్షల బండి. ఎవ్వరు కూడా ఈ మ్యాజిక్ నెంబర్ని రీచ్ చేయలేరు. దానివల్ల ఈ స్టాక్ ఎక్కడికి వెళ్ళే వెళ్ళేది కాదు. ఇండియాలోని ఇక్కడ అక్కడ ఖర్చు ఖర్చు ఈ జాబ్ లాస్ కూడా ఫార్మా ఇండస్ట్రీలో వచ్చేసింది. రెడ్డి చాలామందిని ఈవెన్ వన్ క్రోర్ శాలరీ తీసుకున్న లైట్గా విఆర్ఎస్ ఇచ్చేశారు. నిన్న మధ్యాహ్నం బిజినెస్ స్టాండర్డ్ ఆఫ్టర్నూన్లోని శివన తలారి కంపెనీ వెబ్సైట్లోని నేను లే ఆఫ్ చేయలేదు, అందరు విఆర్ఎఫ్ చేశారని చెప్తున్నారు. యావరేజా ఫిఫ్టీ టు ఫిఫ్టీ ఫైవ్ ఉన్న వయసు ఉన్న వాళ్ళందరికీ రిజైన్మెంట్ చెప్పి వాళ్ళకి ఫుల్ సెటిల్మెంట్ చేశారు. ఇది అవుతున్నది కారణం మార్జిన్ డ్రాప్ల వల్ల. ప్రాఫిట్ మెయింటైన్ చేయడానికి ఇవన్నీ చేస్తున్నారు. ఇది డిలే చేసి ప్లాన్డ్ విఆర్ఎస్ అని చెప్తున్నారు. ఇది అబద్ధం. కొంత శీఘ్రంగా అమెరికా నుంచి కూడా ప్రెషర్ వస్తుంది. ఇది అన్ని స్టాక్లో కూడా ప్రెషర్ వస్తుంది. దానివల్ల మందు కాతరంచుకోండి డాక్టర్ రెడ్డిలోని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీదేమో విఆర్ఎస్ పెట్టడం స్టార్ట్ చేశాడు. అండ్ ఫైర్ అని చెప్పింది న్యూస్లో ఉంది. ఇప్పుడు వాలంటరీ వెళ్తున్నారని చెప్తున్నాడు డాక్టర్ రెడ్డి చెప్తుంది. నమస్కారం, వణకం, thank you.